నమస్తే, నేను ఇందు. కవిత కేసీఆర్ గారికి రాసిన లేఖ ఒక సంచలనంగా మారిందనే విషయం అని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే కవిత కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ నిన్న చిట్చాట్ సమావేశంలో అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే కేటీఆర్ మన ఇంటి ఆడపడుచును పట్టుకొని కాంగ్రెస్ కోవర్ట్లు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కవిత గారు అయితే ఫైర్ అయినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో కవిత మంచిర్యాల పర్యటన అయితే ఒక ఇంట్రెస్టింగ్గా మారినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మరి కవిత కేసీఆర్ గారికి రాసిన లేఖ సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే కేటీఆర్ని టార్గెట్ చేస్తూ నిన్న కవిత గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చెప్పారు. అంటే ఒక ఇంటి ఆడపడుచుని పట్టుకొని కాంగ్రెస్ కోవర్ట్ అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా చెప్పారు. అలాగే ఆవిడ ఇవాళ మంచిర్యాలకు కూడా పర్యటన కాబోతున్నారు. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
తన కుటుంబంలో తన పార్టీలో ఇంత జరుగుతున్నా కేసీఆర్ ఎందుకు నోరు తెరవటం లేదు? కేసీఆర్ మౌనం దేనికి సంకేతం? మాజీ ముఖ్యమంత్రిగా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఇవాళ కేసీఆర్ ఇస్తున్న సందేశం ఏంటి? ఆ పార్టీ నాయకులకు, ఆ పార్టీ శ్రేణులకు పార్టీలో ఉండాలా, వెళ్ళిపోవాలా? అంటే క్రమశిక్షణ అనేది రాజకీయ పార్టీకి వదిన కుటుంబానికి లేదా? ఇవాళ కేసీఆర్ ఇవాళ అతని కుటుంబంలోనే క్రమశిక్షణ రాహిత్యమా? ఆయన పార్టీలో క్రమశిక్షణ రాహిత్యమా? ఏంటి ఆయన మౌనం? ఇది మనం అడిగే ప్రశ్న కాదు. ఇదేంటి ఇవాళ క్యాడర్ క్వశ్చన్. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ని వేస్తున్న ప్రశ్న, తెలంగాణ సమాజం కేసీఆర్ని వేస్తున్న ప్రశ్న. తెలంగాణ తెచ్చానన్నావు, పులి నోట్లో తలకాయ పెట్టానన్నావు, ఇప్పుడు ఎవరి నోట్లో తలకాయ పెట్టాలా? ఇప్పుడు ఇవాళ నీ కుటుంబం నోట్లో తెలంగాణ మింగేస్తారా? తెలంగాణ ముఖ్యమంత్రిగా పదేళ్ళు మీరు తెలంగాణను ఉద్ధరించింది లేకపోగా అప్పుల పాలు చేశారని, ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో తెలంగాణ సంపన్న రాష్ట్రం అని నువ్వే చెప్పావు. అలాంటి రాష్ట్రాన్ని ఇలా తీసుకెళ్ళిన పరిస్థితుల్లో నిన్ను నమ్మి నీకు అధికారం ఇస్తే ఇవాళ తెలంగాణని చింకి చాట చేశారు, ఇవాళ పార్టీని కూడా చింకి చాట చేశారు. అసలు ఆ కుటుంబంలో ఈ రగడేంటి? అసలు ఇది డ్రామానా లేకపోతే ఇది నిజంగా జరుగుతున్న యుద్ధమా? దీనివల్ల ఏం సాధించాలనుకుంటున్నారు కవిత, కేటీఆర్ ఇవాళ అన్నా చెల్లి, అసలు ఇదేమి బంధం? పదవుల కోసం కొట్టుకుంటున్నారా, ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారా? కవిత ఏమని అన్నారు నిన్న మీడియాతో చిట్చాట్లో? నాకు పదవులు పైసలు అవసరం లేదని, తనకు కావాల్సింది ఆత్మాభిమానం, మర్యాద అని అడుగుతుంది. ఇందాక మీరు కూడా అన్నారు, ఏంటి నీ సోషల్ మీడియా యాక్టివిస్టులతో ఆడబిడ్డని తిట్టించడం మర్యాద అని.
తను కేవలం టార్గెట్ చేస్తోంది అన్నని. ఇప్పుడు ఆయన ఇవాళ అమెరికాలో రజతోత్సవ సభల్లో ఉన్నాడా అంటే ఇక్కడ ఏడవలేడు కానీ అక్కడ ఏడుస్తాడా అని ఎవరు అడుగుతున్నారు? చెల్లి అడుగుతోంది. అమెరికాలో బీఆర్ఎస్ రజతోత్సవ సభలు ఏంటి, ఇక్కడ ఎందుకు జరపవు, ఇక్కడ జరపకుండా అక్కడికి వెళ్ళడం ఏంటి,
అసలు ఏం సాధించామని చెప్పేసి అక్కడ జరుపుకుంటున్నారంటూ కూడా ఆవిడ చెప్పారు సార్.
అంటే ఇవాళ ముసలం, ఇప్పుడు ఆ రోజు యాదవ కులంలో ముసలం ఆ వర్గాన్నే అంతం చేసిన పరిస్థితి శ్రీకృష్ణుడి ఉదంతం. ఇవాళ మరి బీఆర్ఎస్లో ముసలమా అంటే బీఆర్ఎస్ కూడా ఇవాళ కలిసిపోతుందా, నదిలో మునిగిపోతుందా? కల్వకుంట్ల కుటుంబంలో ముసలంగా చూడాలా దీన్ని? అంటే డబ్బు పెరిగితే గబ్బు పట్టాలా? ఇవాళ అదే కనపడుతుంది మనకేది, వీళ్ళ దగ్గర వేల కోట్లు డబ్బు అవినీతి అక్రమార్జన కూడబెట్టారు, ఇప్పుడు గబ్బు పడుతున్నారు అనమాట. అక్కడ వైఎస్ కుటుంబం అదే డబ్బు అదే గబ్బు, ఇక్కడ కల్వకుంట్ల కుటుంబం అదే డబ్బు అదే గబ్బ. ఇప్పుడు కవిత నిన్న మీరు మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ ఇంకొక సంచలన ఆరోపణ చేశారు
సార్.
అసలు తన ఓటమి ఒక కుట్ర అన్నారు. ఇప్పుడు నిజామాబాద్లో ఆమె ఎంపీగా గతంలో గెలిచారు.
అవును.
గెలిచిన మరి ఆమె సిట్టింగ్ శాసన ఎంపీగా కంటెస్ట్ చేస్తే ఓడిపోయారు. అంటే అప్పటి నిజామాబాద్ పార్లమెంటుకి తన ఓటమి వెనుక అన్న కుట్ర. ఇన్నాళ్ళు అది ఎందుకని బయటపెట్టలేదు? ఇప్పుడు ఎందుకని మరి ఆ ఓటమి గురించి కుట్రగా చెప్తున్నారు? దానిలో నిజంగా కేటీఆర్ హస్తం ఉందా? ఇప్పుడు ఇవాళ అన్న చెల్లి ఈ బంధం ఇవాళ ఎందుకింత రచ్చ రచ్చ చేస్తున్నారు? ఆ కుటుంబ పెద్దేమో మౌనంగా ఉంటున్నాడు.
అవును.
ఇప్పుడు నిన్నెవరో మధ్యవర్తులను ఏదో పంపించారంట ఒక ఇద్దరిని.
అవును.
ఆ మధ్యవర్తులు ఆ గండ్ర మోహన్ రావు లేకపోతే అతను ఎవరో ఎమ్మెల్సీ వెళ్ళి అక్కడ కవితకి వాళ్ళకి మధ్య జరిగిన చర్చల్లో చర్చకు రాని అంశాలు మరి ప్రచారంలోకి ఎలా తెచ్చారని అడిగింది.
అవును.
అసలు వాళ్ళు వెళ్ళింది ఎందుకు, ఎవరు పంపించారు, అక్కడ ఏ డిస్కషన్ జరిగింది, వీళ్ళు ఏం చెప్పారు, ఆమెదేమి అడిగింది? ఇప్పుడు ఇవాళ కవిత పోరాటం దేనిపైన? ఆమె పోరాటం పార్టీలోనా, ఆమె పోరాటం కుటుంబంలోనా?
ఆవిడ ఇది ఇది కూడా చెప్పారు సార్. అంటే నేను కవిత ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీకే చెందిన చెందిన ఆమె అంటూ కూడా చెప్పారు. సో మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే కేసీఆర్ పక్కన దయ్యాలు ఉన్నాయంటూ కూడా ఆరోపించిన ఆమె కేటీఆర్ గారి ఒక దయ్యం అంటూ కూడా క్లియర్గా చెప్పినట్టు తెలుస్తుంది. అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేయాలి కానీ సోషల్ మీడియా ద్వారా ట్విట్టర్లో పనిచేయడం కాదంటూ కూడా ఆవిడ కేటీఆర్ మీద మండిపడినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే ఇవాళ కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఎవరుంటారు? కేసీఆర్ చుట్టూ కేటీఆర్ ఉంటాడు, సంతోష్ రావు.
అవును,
అంటే వాళ్ళేనా ఇవాళ దెయ్యాలు?
ఇప్పుడు కేటీఆర్ ఏమన్నాడు? తన పార్టీలో రేవంత్ కోవర్ట్లు ఉన్నారు అన్నాడు.
అవును.
అంటే నీ చెల్లె రేవంత్ కోవర్టా? చెల్లేమో అన్నను దెయ్యం అంటోంది, అన్నేమో చెల్లెని కోవర్ట్ అంటున్నాడు. ఇదెక్కడ గోల? వీళ్ళు అసలు అన్నా చెల్లెళ్ళేనా? అంటే ఇప్పుడు ఇంకొక మాట కూడా అన్నారు నిన్న ఆమె మీడియాతో చిట్చాట్లో.
సార్.
ఏమన్నారు? బీజేపీ నేతల హాస్పిటల్స్కి ప్రారంభోత్సవానికి వెళ్ళింది ఎవరు అన్నారు. బీజేపీ నాయకుల హాస్పిటల్స్ ప్రారంభోత్సవానికి వెళ్ళింది మరి కేటీఆర్? అంటే నువ్వు బీజేపీ కోవర్ట్వా అని అడుగుతావు. మరి ఆమెని రేవంత్ కోవర్ట్ అన్నారు కాబట్టి ఇప్పుడు కేటీఆర్ బీజేపీ కోవర్ట్.
కోవర్ట్.
అసలు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయాలన్న ప్రతిపాదన తను జైల్లో ఉన్నప్పుడే వచ్చిందని, అసలు ఏం జరిగింది? కవిత జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ఇవాళ తెలంగాణ సమాజంలో చర్చ. ఆమె ఆరు నెలలు జైల్లో ఉన్నారు, తీహార్ జైల్లో.
సార్ మీరు అవును.
ఆమె జైల్లో ఉన్నప్పుడు ఆమెను విడిపించడం కోసం వీళ్ళు ఢిల్లీ వెళ్తున్నారు అన్నారు.
అవును.
హరీష్ రావు వెళ్ళాడు, కేటీఆర్ వెళ్ళాడు, లేదు వాళ్ళ తల్లి వెళ్ళింది, కేసీఆర్ మాత్రం వెళ్ళలేదు.
అవును. అవును.
అంటే ఇప్పుడు బీజేపీతో సంప్రదింపులేంటి? ఇప్పుడు ఇది ఈడీ కేసు. ఇక్కడ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, సిసోడియా అరెస్ట్ అయ్యాడు, ఢిల్లీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో ఒక ఎంపీ కొడుకు అరెస్ట్ అయ్యాడు, కవిత అరెస్ట్ అయింది. ఇప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తామని ప్రతిపాదన వచ్చిందంటే ఆ కేసుకి ఈ రెండు పార్టీల విలీనానికి సంబంధం ఏంటి? అంటే వీళ్ళు బీజేపీ పెద్దలతో ఏం మాట్లాడారు? ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం తప్పదా?
అవును.
ఇప్పుడు అసలు గతంలో తెలంగాణ ఏర్పడక ముందు కూడా కేసీఆర్ ఏమని చెప్పాడు? కాంగ్రెస్లో విలీనం చేస్తానన్నాడు. ఆ రోజు సోనియా గాంధీ ఇంటికి వీళ్ళందరూ వెళ్ళారు, కుటుంబ సభ్యులతో పాదాభివందనం చేయించాడు. తర్వాత ఆమెను దెయ్యం అన్నాడు, అది వేరే విషయం. అంటే సోనియాని తల్లి అన్నారు, తెలంగాణ తల్లి అన్నారు. కాంగ్రెస్లో విలీనం చేస్తానని ఆ రోజేమో పెద్ద మనిషి ఎవరు? కేసీఆర్.
అవును.
బీజేపీలో విలీనం చేస్తాననేమో ఇప్పుడు గిద్ద మనిషి ఎవరు? కేటీఆర్. అంటే ఆ రోజు తండ్రేమో పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేస్తానంటాడు, ఈరోజు కొడుకేమో బీజేపీలో విలీనం చేసేస్తానంటాడు. ఎవరు చెప్తున్నారు? కవిత చెప్తోంది.
అవును.
అసలు ఇప్పుడు కవిత అడుగులు ఎటు పడుతున్నాయి? ఆమె రాజకీయ ప్రస్థానం ఏంటి? భవిష్యత్ ఏంటి? రేపో మాపో ఆమెకి ఏదో షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు అంటున్నారు. నిన్న కూడా మన ప్రచారం సబితా ఇంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెడుతోంది, మరి కవితను బహిష్కారమా, మరి లేకపోతే సస్పెన్షనా, షోకాజ్ నోటీసా? ఇది కూర్చుని తేల్చుకోవాల్సిన పంచాయతీ. కుటుంబ పెద్ద నోరు తెరవడు. ఎవరు? కేసీఆర్. అంటే ఆయన వృద్ధాప్యమా, అనారోగ్యమా?
కేసీఆర్ గారు.
ఆ రోజు రజతోత్సవ సభ జరిపారు జరిపారన్న సంబరం వెంటనే చల్లారిపోయిందా?
సరే, మరి నిన్న చూసుకుంటే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా కవితకి సపోర్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే బీజేపీ ఆల్రెడీ కూడా అంతకు ముందు కూడా వేరే పార్టీలతో ఒకవేళ పెద్ద ప్యాకేజీలు ఉంటే కనుక బీజేపీ విలీనం అవుతూ అవుతుంది. కవిత గారు చెప్పింది కరెక్టే, దానివల్ల బీజేపీ కూడా చాలా లాస్ అయిందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే బీఆర్ఎస్లో కవిత తలనొప్పి, బీజేపీలో రాజాసింగ్ తలనొప్పి. అక్కడ కవిత ముసలం, ఇక్కడ రాజాసింగ్ ముసలమా? ఇప్పుడు ఇవాళ రాజాసింగ్ మాట్లాడుతూ ఇంకా సంచలన ఆరోపణలు చేశాడు.
సార్
ఏమన్నాడు? కరీంనగర్ నుంచే తనపై దాడి ప్రారంభమవుతోందని, అందరు దొంగలు ఒకటయ్యారన్నాడు. ఎవరా దొంగలు? బీజేపీలో రాజాసింగ్ చెప్తున్న దొంగలు ఎవరు అంటే బండి సంజయ్, కిషన్ రెడ్డి దొంగల? వాళ్ళు ఏకమయ్యారా? దొంగలందరూ ఏకమై వాళ్ళ నన్ను ఒంటరి చేస్తున్నారన్న రాజాసింగ్ ఆరోపణలు సస్పెన్షనా? బీజేపీ నుంచి రాజాసింగ్ని సస్పెన్షన్ చేస్తారు. గతంలో కూడా చేశారు, మళ్ళా తీసుకున్నారు. అతను ఇండిపెండెంట్గా కూడా గెలుస్తానన్న నమ్మకం అతనికి ఉంది, గెలిచాడు గతంలో కూడా.
అవును.
అంటే ఇవాళ బీజేపీకి రాజాసింగ్ తలపోటు, బీఆర్ఎస్కి కవిత తలపోటు. సేఫ్ జోన్లో ఉన్నది ఎవరంటావు?
అవును,
కాంగ్రెసా? అసలు కాంగ్రెస్లోనే కుమ్ములాటలు రావాలి.
అవును అవును.
మామూలుగా మనకు తెలిసిన కాంగ్రెస్ ఏంటి? తన్నుకు చచ్చే కాంగ్రెస్, వాళ్ళలో కుంపట్లు, వాళ్ళలో గ్రూపులు. అట్లాంటిది వాళ్ళేమో బ్రహ్మాండంగా ఐక్యమత్యంతో అందరిది ఒకే మాటగా, అసలు ఎవరు బెసకట్లా.
అవును,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, లేకపోతే విహెచ్ అన్నా నోరు తెరిచి ఏదో ఒకటి అనేవాడు.
అవును,
అంత క్రమశిక్షణ అక్కడ నడుస్తోంది. ఇక్కడ ఈ రెండు పార్టీల మధ్య అది కనుమరుగైంది. గమ్మత్తుగా ఉంది. ఏది ఇవాళ కేసీఆర్ మరి రేపొద్దున నోటీసులు, ఆయన ఏదో కమిషన్ దగ్గరికి రావాలా కాళేశ్వరం, లేకపోతే హరీష్ రావు రావాలి. ఈటెల రాజేందర్ కూడా రమ్మన్నారు.
అవును,
ఈటెల రాజేందర్ నిన్న మాట్లాడుతూ ఏమన్నాడు? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకు పోతుందన్నాడు. బీజేపీ నేత ఈటెల రాజేందర్ నోట నీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కితాబు.
ఓకే,
అంటే ఏంటి? అక్కడ బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ రాష్ట్రం ముందడుగేస్తోంది, బ్రహ్మాండంగా అభివృద్ధిలో ముందుకు పోతోంది. ఇవాళ తెలంగాణ, ఇవాళ ఇక్కడ బీజేపీ లేదు కాబట్టి ఇవాళ ఇక్కడ ఈ అధోగతి అంటూ ఒక మాట అన్నాడు. కేసీఆర్ పదేళ్లలో నాశనం చేశాడు తెలంగాణని, రేవంత్ పది నెలల్లో అంతకన్నా ఎక్కువ నాశనం చేశాడు అన్నాడు ఈటెల రాజేందర్.
సార్. <chuckles>
పదేళ్లలో కేసీఆర్ తెలంగాణను ఎంత ముంచాడో రేవంత్ పది నెలల్లో అంతకన్నా లోతు ముంచాడు అంటున్నారు.
పది నెలలు
ఏదైనా తెలంగాణ రాజకీయం రసకందాయంలో ఉంది.
సార్ <chuckles> ఓకే సార్, నమస్తే.
నమస్తే.